Welcome to M H B D news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అల్లూరి జిల్లా అన్నవరంలో ఐదు లక్షల రూపాయలు విలువ చేసే వంద కేజీల గంజాయి పట్టివేత. మహిళా డాక్టర్పై అత్యాచారం నిరసిస్తూ నల్ల బ్యాచ్లతో వైద్యుల నిరసన. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాడదాం, పివి రామలింగేశ్వర్. సిరిసిల్లలో విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. మగవాళ్లను లక్ష్యం చేసుకుని దాడి చేస్తున్న కాకులు. ఇక వివరాల్లోకి వెళ్తే, మైసమ్మ తల్లి పోతలింగస్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం మూడు రోజుల పాటు అతి వైభవంగా నిర్వహించడం జరిగిందని ఉత్సవ కమిటీ నాయకులు ఒగిలిశెట్టి అనిల్ కుమార్ పేర్కొన్నారు. నగర పరిధి కరీంబాద్లో గత మూడు రోజులుగా మైసమ్మ తల్లి పోతలింగ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల చివరి రోజు అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన అనంతరం ప్రాంత ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో బోనాలతో వచ్చారు. ఊరేగింపుగా పూనకాలతో బోనాలు సమర్పించారు. తమ తమ మొక్కులు సమర్పించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ నాయకులు ఒగిలిశెట్టి అనిల్ కుమార్ మాట్లాడుతూ కరీంబాద్ ప్రాంత ప్రజలే కాకుండా జిల్లా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి విజయవంతానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని తెలిపారు.
దివి తొమ్మిది, పది, పదకొండవ తారీఖు రోజు మూడు రోజులు మైసమ్మ తల్లి పునఃప్రతిష్ఠ కార్యక్రమం నూతన గుడి నిర్మాణించి ప్రతిష్ఠించడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన దాతలకు, రెవెన్యూ డి పోలీస్ డిపార్ట్మెంట్కు, మున్సిపల్ కార్పొరేషన్కు, ప్రజలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఇలాంటి మహోత్తరమైన కార్యక్రమం నిర్వహించడం ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రజల లోక కళ్యాణార్థం కోసమే ఈ దేవాలయాన్ని నిర్మించి ప్రజలు సుఖశాంతులతో వారి పాడి పంటలు పండడానికి, వారి వ్యాపారాలు అభివృద్ధి చెందడానికి, పిల్లలు కూడా మంచి చదువులు చదువుకొని ఉద్యోగాలు సంపాదించుకోవడానికి అమ్మవారిని అనుగ్రహం పొందాలని ప్రతి ఒక్కరి దీవెన కోరడం జరిగింది. దీంతో అందరూ ప్రజలు కూడా అంతా ఈ దేవాలయాన్ని నిర్మించడం, స్థాపించడం, ప్రతిష్ఠించడం వల్ల అందరూ సుఖ సంతోషాలతో నిన్న గడిపారని ఒక పండుగ వాతావరణం కరీమాబాద్లో ఏర్పడిందని తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను.
మహిళా డాక్టర్పై అత్యాచారం నిరసిస్తూ నల్ల బ్యాచ్లతో వైద్యుల నిరసన చేపట్టారు. ఆసుపత్రులలో వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రభుత్వ వైద్యశాలలో వైద్యులు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఇటీవల కోల్కతా ఆసుపత్రిలో మహిళా డాక్టర్పై అత్యాచారం చేయడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజల ప్రాణాలు కాపాడుతున్న తమకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ శిరీష, పీడియాట్రిక్ రాజు తదితరులు పాల్గొని మాట్లాడారు.
We want justice. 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 We want దౌర్జన్యం. నషాలి justice. Justice.
వైద్య సిబ్బందిపై దౌర్జన్యం, వైద్య సిబ్బందిపై దౌర్జన్యం.
నశించాలి, నశించాలి,
రక్షణ కల్పించాలి. వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలి.
రక్షణ కల్పించాలి.
కొంచెం ఇటు రండి.
దౌర్జన్యం. We want justice. We want justice.
We want We want డాక్టర్లకు రక్షణ, డాక్టర్లకు వైద్య సిబ్బందికి రక్షణ, వైద్య సిబ్బందికి రక్షణ.
Justice. Justice. కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి.
Only doctor.
మేము Telangana teaching government doctors association Ramagundam తరపున ఈ రోజు నల్ల బ్యాడ్జీలతో మా హాస్పిటల్లో ప్రొటెస్ట్ చేస్తున్నాము. శుక్రవారం అర్ధరాత్రి డ్యూటీలో ఉన్న ఒక ఫిమేల్ డాక్టర్ని కోల్కతాలో హాస్పిటల్లో డ్యూటీ చేస్తున్న సమయంలో షిఫ్ట్ అయిపోయి నైట్ షిఫ్ట్కి రెస్ట్కి పోయి సెమినార్ రూమ్లో పడుకుంటే ఆమె మీద దౌర్జన్యంగా రేప్ చేసి చంపడం జరిగింది. సో ఇది దేశం మొత్తం ఈరోజు ఖండిస్తున్నాము. ఆ, ఆమె డ్యూటీ చేసి ఒక సపరేట్ ఫీమేల్ డాక్టర్స్ రూమ్ అనేది లేక, సపరే సెక్యూరిటీ అనేది కరెక్ట్గా లేక అలాంటి ఆ, దుస్థితి జరగడం అనేది మేము ఖండిస్తున్నాము. చాలా బాధాకరంగా ఉంది. అండ్ ఇలాంటివి మళ్ళీ మళ్ళీ ఎప్పుడు జరగకుండా మేము మా అసోసియేషన్ తరపున అలాగే గవర్నమెంట్ కూడా అన్ని విధాలుగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. సపరేట్ డాక్టర్స్ రూమ్స్ ఉండాలి, సెక్యూరిటీ ఉండాలి, సీసీటీవీ సర్వైలెన్స్ ఉండాలి, అలాగే ఇంటర్నల్ సెక్యూరిటీ అవుట్పోస్ట్ వాళ్ళు అండ్ మధ్య మధ్యలో సూపర్వైజింగ్ చేయాలి. డ్యూటీ రూమ్లో ఇప్పుడు సంబంధించిన అన్ని ఐసీయూస్ దగ్గర, వార్డ్స్ దగ్గర కూడా కంపల్సరీ కంటిన్యూస్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఉండాలి. సో ఈ విషయమై మన తెలంగాణలో మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో అన్ని చోట్ల ఎటువంటి ఏ మెడికల్ ఫెసిలిటీలో అయినా ఇలాంటి పరిస్థితి మళ్ళీ రాకుండా ఉండడానికి గవర్నమెంట్ అండ్ మేము ప్రయత్నిస్తాము, ప్రయత్నించాలి.
ఒక డాక్టర్పై అఘాయిత్యం చేశారు. అలానే కేరళలో కూడా ఒక హౌస్ సర్జన్ డ్యూటీలో ఉన్నప్పుడు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసేసి ఆల్మోస్ట్ అంటే చనిపోయేంత వరకు తీసుకొచ్చారు. ఇలాంటి ఇన్సిడెంట్ చాలా జరుగుతున్నాయి. సర్వీస్ చేసే డాక్టర్స్ మీద కానీ, లేకపోతే వైద్య సిబ్బంది మా సిస్టర్స్ వల్ల వాళ్ళ వారి మీద కానీ చాలా అ- అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఇవన్నిటి క- మేము ఏం కోరుకుంటున్నామంటే గవర్నమెంట్ నుండి ఒక చట్టం, అంటే ఆ, చట్టం తీసుకురావాలి. ఎటువంటి అఘాయిత్యాలు చేస్తే వాళ్ళకు పనిష్మెంట్ లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్ అయ్యేటట్టుగా చట్టాలు తీసుకొచ్చి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. మాకున్న ఫెసిలిటీస్లో మేము సర్వీస్ చేస్తుంటే మమ్మల్ని అర్థం చేసుకోవడం పోవడం కాకుండా మిగతా అటాక్ చేయడం అనేది చాలా ఖండించదగ్గ విషయము. అండ్ మాకు కూడా కొన్ని ఫెసిలిటీస్ లేవు మా హాస్పిటల్స్లో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో. మేము ఈ విధంగా తెలియజేస్తున్నాం ఏంటంటే మా హాస్పిటల్స్ అన్నింటిలో సీసీటీవీ సర్వేలెన్స్ కానీ లేకపోతే ప్రొటెక్షన్ కానీ ఎన్ఫోర్స్ చేయాలి. కఠిన చట్టాలు తీసుకొచ్చి ఆ డాక్టర్ గారిపై అఘాయిత్యం చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎట్లా శిక్షించాలంటే మిగతా వాళ్ళు భయపడే విధంగా, అంటే ఇట్లాంటివి చేయకూడదు, సమాజానికి ఇది మంచిది కాదు, శ్రేయస్కరం కాదు అనే విధంగా శిక్షించాలని మా డాక్టర్స్ తరఫున, మా వైద్య సిబ్బంది తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అండ్ ఇది ఒకవేళ జరగకుంటే మేము దేశవ్యాప్తంగా నిరసన చేస్తాము, బైకాట్ చేయడానికి కూడా వెనుకడుగు వేయము.
సిరిసిల్లలో విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. అక్కడ కట్టమైసమ్మ గుడి వద్ద చెట్టుపై ఉన్న కాకులు ఆ దారిలో తిరిగే పురుషులపై దాడి చేస్తున్నాయి. అయితే ఆడవాళ్ళ జోలికి మాత్రం వెళ్లడం లేదు. దీంతో ఇదెక్కడి కాకి గోల్రాబాబు అని ప్రజలు తలపట్టుకుంటున్నారు. ఈ తంతును కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్ అయింది. దీంతో అవి ఆడకాకులని మగవాళ్లపై పగపట్టాయని నెటిజన్లు సరదాగా కామెంట్లు చేస్తున్నారు.
కొట్టింది. సైడ్ పడ్డది.
అబ్బా పడ్డది.
మళ్ళీ వస్తాయి.
వరంగల్కు చెందిన సీనియర్ జర్నలిస్ట్ తొలి వెలుగు కరస్పాండెంట్ జనగామ నివాసి యోగిరెడ్డి ఆయన కూతురు ఆద్యారెడ్డి శుక్రవారం ఆత్మహత్యకు పాల్పడడంతో వారి ఆత్మలకు శాంతి చేకూరాలని స్థానిక నెహ్రూ సెంటర్లో మౌనం పాటించి వారి చిత్రపటాలకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టులు గుట్టయ్య యాదవ్ మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ అనేక విషయాలను అనుసంధానంగా ఉంటూ చేరవేస్తున్న జర్నలిస్టులకు ఎలాంటి సెక్యూరిటీ లేకుండా పోయిందని, సమాజంలో జర్నలిస్టుల వృత్తి నేడు వెట్టి చాకిరీ వృత్తిగా మారిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గాడిపల్లి శేఖర్, బాబురావు, జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ యోగిరెడ్డి, జర్నలిస్ట్ యోగిరెడ్డికి, జర్నలిస్ట్ యోగిరెడ్డికి, జర్నలిస్ట్ యోగిరెడ్డికి, జర్నలిస్ట్ కుటుంబాలను ప్రభుత్వం వెంటనే అమర హే, అమర హే, అమర హే, అమర హే. జర్నలిస్ట్ యోగిరెడ్డికి, జర్నలిస్ట్ యోగిరెడ్డికి కుటుంబాన్ని, యోగిరెడ్డి కుటుంబాన్ని
ఆదుకోవాలి, ఆదుకోవాలి,
జర్నలిస్టులను ఆదుకోవాలి,
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. అమర హే, అమర హే. యోగిరెడ్డి, జర్నలిస్ట్ యోగిరెడ్డికి జర్నలిస్టుల కుటుంబాలను, జర్నలిస్టు కుటుంబాలను ప్రభుత్వం వెంటనే, జర్నలిస్టు కుటుంబాలను ప్రభుత్వం వెంటనే. అమర హే, అమర హే, అమర హే, అమర హే. జర్నలిస్టు యోగిరెడ్డికి
జోహార్ జోహార్ జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టు జర్నలిస్టు యోగి మృతి చాలా బాధాకరం. ఆయన మృతి పట్ల T W H one four three జిల్లా కమిటీ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఆయన కుటుంబానికి కూడా సానుభూతిని తెలియజేస్తున్నాం. జర్నలిస్టులు అనేవాళ్ళు ఈనాడు ఉన్న పరిస్థితి ఎట్టి చాకరీ చేసేటువంటి వాళ్ళుగా తప్ప మనకు సంబంధించిన ఎలాంటి సెక్యూరిటీ లేని స్థితిలో ఈనాడు మనం మన జీవన విధానం కొనసాగుతున్నది. అనేక సంవత్సరాలుగా మనం ఈ జర్నలిస్టు వృత్తిలో ఉండి మనం ఈ ప్రభుత్వానికి సంబంధించిన విషయాలు కానీ లేదా ప్రజలకు సంబంధించిన విషయాలు కానీ అనుసంధానంగా ఉంటూ అనేక విషయాల్ని మనం ఇలా ఈరోజు ప్రభుత్వానికి ప్రజలకు తెలియజేస్తున్నప్పటికీ కూడా మన పట్ల కనీసం సానుభూతి లేని స్థితి ఈనాడు నెట్టబడ్డది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ జర్నలిస్టులకు ఎలాంటి సెక్యూరిటీ లేని స్థితికి నెట్టబడ్డాయి. మనం ఇలాంటి స్థితిలోనే యోగి మృతి చెందినటువంటి భావన నాలో ఉంది. అందుకనే రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా ఏకమై మనకు సంబంధించినటువంటి దాంట్లో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంపై ఒత్తిడి చేసి కనీసం ఉండటానికి నిల నిల్వ నీడ కోసమైనా మనం అందరం ప్రయత్నం చేయాలి. ఈ విషయంగా ఈ విషయంలో అన్ని సంఘాలు, మన ఒక సంఘం కాకుండా ఇతర సంఘాలు అందరం కలిసి ఉమ్మడిగా దీన్ని పోరాడి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మనం ప్రయాణం చేయాలి. మరొకసారి యోగి కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ యోగి జర్నలిస్టు మరణానికి అసలు ఇది ప్రభుత్వ హత్యగానే, ప్రభుత్వమే దీనికి కారణమని కూడా మేము చెప్పగలుగుతున్నాం. ఒక ఒక జర్నలిస్టు తన వృత్తిని తన వృత్తే ప్రాణంగా పెట్టి ఓ జన ప్రజలకు ఉపయోగపడేది ప్రభుత్వ పథకాలను కూడా ప్రజల లోపలికి తీసుకెళ్ళి వాళ్లకు చైతన్యవంతులు చేసి ఈరోజు జర్నలిస్ట్ తరపునే ప్రభుత్వాలు ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకొని జర్నలిస్టులను విస్మరించడం జరగ వల్లనే ఈరోజు ఈ మరణాలు జరుగుతున్నాయని చెప్పేసి మేము వ్యక్తం చేస్తున్నాము. ఈ ప్రభుత్వాలు జర్నలిస్టులకు ఎటువంటి ఎటువంటి వార్ ఎటువంటి కూడా ఇళ్ల స్థలాలు కానీ వాటికి ఎటువంటి పెన్షన్ కానీ ఎలాంటివి కూడా విస్మరించడం వల్లనే ఈ హత్యకు దారి జరు ఈ హత్య జరిగిందని కూడా మేము అంటున్నాం. ఇది ప్రభుత్వం ముమ్మాటికి ఇది ప్రభుత్వ హత్యలే అని చెప్పేసి అంటున్నాం. జర్నలిస్టులకు సరి అయినటువంటి స్థానం కల్పించినప్పుడే ఈ ప్రభుత్వాలు సమాజం క్షేమంగా ఉంటాయని చెప్పేసి అని మేము ఈ ఈ ద్వారా తెలియజేస్తున్నాము.
మాతోటి పనిచేసే మిత్రుడు జర్నలిస్టు ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరంగా ఉన్నది. వాళ్ళ కుటుంబంగా చాలా ఇబ్బందులతోనే, ఆర్థిక ఇబ్బందులే ఇది గురైనది. ఇప్పటికైనా గవర్నమెంటు ఈ జర్నలిస్టుల మీద సానుభూతి చూపెట్టాలి. చాలా ఇబ్బంది పడుతున్న జర్నలిస్టులు ఏమైనా బయట నుంచి వచ్చి ఏదో జర్నలిస్టులు కూడా రోజు రోడ్డు మీదకి వచ్చి ఏదో ఇంట్లో ఏం లేకుండా కూడా బయటకు వచ్చి ఏదో ఉన్నట్టు అందరికన్నా ఎక్కువ వాళ్ళ సెక్యూరిటీగా పనిచేసే వాళ్ళు జర్నలిస్టులు. కానీ ఎవరు కూడా మన ప్రభుత్వం పట్టించుకుంటా లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకొని వాళ్ళకు అందరికీ సాయం చేయాలని, మాకు సాయం చేయాలని మేము కోరుతున్నాము.
వరంగల్ నగరంలోని ఎంహెచ్ నగర్లో రెండు వేల ఏడు సంవత్సరంలో ఇండ్ల పట్టాలిచ్చి నేటి ప్రభుత్వం స్థలాలు ఖాళీ చేయాలని నోటీసులు ఇవ్వడం తక్షణమే ఆపివేయాలని ఎన్సీపీఐయు నగర వాసులు పేర్కొన్నారు. నగరంలోని ఎంహెచ్ నగర్ వాసులకు స్థలాలు ఖాళీ చేయాలని చెప్పి నోటీసులు ఇవ్వడంపై మున్సిపల్ కమిషనర్కు ఎంసీఐ నాయకులు వినతి పత్రం కార్యక్రమంలో గోవర్ధన్ రాజు, మమత, సుధీర్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోవర్ధన్ రాజు మాట్లాడుతూ ఎంహెచ్ నగర్ వాసులకు వెనక్కి తీసుకుని పేద ప్రజలకు న్యాయం చేయాలని ఆయన కోరారు.
డెబ్బై ఆరు తొమ్మిదిలో పదిలో పెడితే అప్పుడు ఏం చేసామంటే మేము మళ్ళీ రిటర్న్ పెట్టాము. అప్పుడు పెట్టిన తర్వాత తర్వాత దాని జోలికి ఎవరు రాలేదు. ఇక మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా దాని మీద నోటీసులు చేయగల ఒకసారి ఇచ్చిపోదామని మీకు ఒకసారి తెమ్మంటే పర్సనల్గా మధ్యకాలంలో కూడా మళ్ళీ దాన్ని పట్టాలని మున్సిపాలిటీ పన్ను కడుతున్నాం. రీసెంట్ కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా.
కానీ ఈ దీంట్లో ఒక చిన్న పొరపాటు ఏం జరిగింది అంటే, ఎంహెచ్ఎన్ఆర్ వాసుల్లో ఎంహెచ్ఎన్ఆర్ గవర్నమెంట్ భూమి, అది three not eight survey number, అది గవర్నమెంట్ భూమి. దానికి రెండు వేల ఏడులో గవర్నమెంటే పట్టా ఇష్యూ చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో. పట్టా ఇవ్వడంతో పాటు ఇందిరమ్మ ఇల్లు సుద్ధా శాంక్షన్ చేయడం జరిగింది రెండు వేల ఏడులో. ఇప్పుడు మాజీ మంత్రి అయిన బసవసారయ్య చేతుల మీదుగా ఆ రోజు మేము పట్టాలు తీసుకోవడం, ఎంహెచ్ఎన్ఆర్ వాసులందరూ పట్టాలు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత క్రమేపీ తెలంగాణ ఉద్యమం జరిగింది. ఆ తర్వాత అప్పుడు ఇంకా కొంతమందికి పట్టాలు ఇచ్చే మూమెంట్లో ఉద్యమం చెప్పి లేట్గా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని పట్టాలు ఇవ్వడంతో పాటు ఇంటి నెంబర్స్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ బాగానే ఉన్నాయి ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వారికి నోటీసులు పెట్టి ఆ ఎంహెచ్ఎన్ఆర్ వాసులను అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పని ఇప్పుడున్న ప్రభుత్వం హైకోర్టు పిలిపించిందని చెప్పని మున్సిపాలిటీ నుంచి ఇంటింటికి వాళ్ళు ఆ నోటీసులు అతికి పెట్టడం జరిగింది. ఇది కరెక్ట్ అయిన పరిణామం కాదు. రెండు వేల ఏడులో ఏ అధికారులు అయితే కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ పట్టాలు ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు అదే స్థాయిలో ఉన్న వాళ్ళు వాటిని ఊడబీకమంటే అప్పుడు ఇచ్చిన వాళ్ళు అధికారులు కాదా, ఇప్పుడు ఇచ్చే వాళ్ళు అధికారులు కాదా? ఈ పేద ప్రజలను ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు? ఏడ గుడిసెలు వేసుకున్న పెద్ద పెద్ద భూ కబ్జాదారులు ఆక్రమించుకుంటే ఎకరాల కొద్ది ఆక్రమించడం మీదకి వెళ్ళారు. కానీ అరవై గజాలు వేసుకున్న పేద ప్రజల మీదకి వెయ్యి పది రోజులకు ఒకసారి ఇరవై రోజులకు దాడి చేయడం జరుగుతుంది. మా ముందే పట్టాలు ఇచ్చి ఇప్పుడు ఈ రోజు ఈ నోటీసులు ఊడబీకడం, ఈరోజు ఇందిరమ్మ ఇందిరమ్మకు డెబ్బై ఆరు మందికి బిల్లులు శాంక్షన్ అయినాయి. ఆ రోజు కొన్ని కోట్ల రూపాయలు ఇళ్లకు ఇచ్చారు. ఇప్పుడు ఆ నిధులన్నీ ఇప్పుడు నీళ్ళలో పోసినట్టేనా? మరి ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇవన్నీ ఊడబీకడం అని చెప్పని ఇప్పుడు ఉన్న అధికారులను మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే నోటీసును తక్షణమే వాపసు చేయాలని చెప్పని ఏ హైకోర్టు అయితే ఇచ్చిందో హైకోర్టుకు మీరే ప్రభుత్వ ఖర్చులు పెట్టుకొని ఆ ఎంహెచ్ నగర్కు ఒక లాయరు, ఎంహెచ్ నగర్ వాసులకు ఒక లాయరు ప్రభుత్వం పెట్టి ఆ ఖర్చు భరించి తక్షణమే ఆ ఊరుకు న్యాయం చేయాలని చెప్పని ఎంసీపీ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ చేయని పక్షంలో పెద్ద ఎత్తున మేము ఉద్యమాలు చేస్తామని చెప్పని మేము పార్టీ పరంగా తెలుస్తున్నాం.
కరీంనగర్లోని రేకుర్తి రాజశ్రీ గార్డెన్స్లో నిర్వహించిన Delhi defence academy freshers day కార్యక్రమానికి కేంద్ర సహాయ మంత్రి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వారు విద్యార్థులను ఉద్దేశించి చేసిన ప్రసంగం విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా నిలిచింది. బండి సంజయ్ మాట్లాడుతూ మీరంతా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వంటి ఉద్యోగాల కోసం డిఫెన్స్ రంగాన్ని ఎంచుకోవడం నిజంగా చాలా గ్రేట్. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో పనిచేయడం అంటే దేశానికి సేవ చేయడమే. అంత గొప్ప అవకాశం ఎదురు చూస్తున్న మీరంతా నిజంగా దేశభక్తులే. విద్యార్థుల్లో దేశభక్తి, నైతిక విలువలు పెంచుతూ క్రమశిక్షణను అలవరుస్తూ అత్యున్నతంగా తీర్చిదిద్దుతున్న ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ నిర్వాహకులకు హ్యాట్సాఫ్ చెప్తున్నా అని అన్నారు.
ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం సంధ్యాదీప నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సం శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కురు త్వం కళ్యాణం ఆరో.
వరంగల్ నగరం రామన్నపేటలోని సుశీల్ గార్డెన్స్లో ఆర్యవైశ్య ఎయిడెడ్ హౌసింగ్ సొసైటీ సర్వసభ్య సమావేశం ఆ సంఘం అధ్యక్షులు గుండా ప్రకాష్ రావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో బాధ్యులు మాధవరావు, రాజేశ్వరరావు, అల్లాడి భద్రయ్య, ముక్తేశ్వర్, వేణుగోపాల్, అశోక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుండా ప్రకాష్ రావు మాట్లాడుతూ గతంలో నాలుగు వందల రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని, డబ్బులు కట్టిన వారందరికీ రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుందని, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని వారు తెలిపారు.
ఆర్యవైశ్య ఈరోజు సాధించేటందుకు ఈ యొక్క సమాజంలో ఆర్థికంగా ఎదగాలంటే వాళ్ళే లక్షాధికారులు అవుతారు. బొల్లికుంట ఫేజ్ వన్ దాదాపు రెండు వందల పై మందికి కూడా లేఅవుట్ చేసి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. తర్వాత గంగదేవిపల్లి మరియాపురంలో కూడా కూడా more than one fifty members చేయడం జరిగింది. దాదాపు నాలుగు వందల మందికి కూడా లేఅవుట్ చేసి అతి తక్కువ ధరలో, చాలా ఇంపార్టెంట్ విషయం, అతి తక్కువ ధరలో ఇన్స్టాల్మెంట్స్ ఇన్స్టాల్మెంట్స్లో ఇవ్వడం జరిగింది. ఒక వంద మంది పే చేసేది ఉంటే ఏ నలుగురు ఐదుగురు టోటల్ ఫుల్ పేమెంట్ చేసిన ఉన్నారు. ఇరవై వేలు ఐదు వేలు ఈ విధంగా ఇన్స్టాల్మెంట్స్లలో చేయడం జరిగింది. నేను గతంలో వాసవి క్లబ్ అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా హంటర్ రోడ్ లోపల మూడు వేల ఐదు వందలకు ఒక ప్లాట్ ఇచ్చినాం ఆర్యవైశ్య సోదర సోదరి మండలి. ఎప్పుడు ఇది nineteen eighty one eighty two సంగతి, అంటే దాదాపు నలభై ఏళ్ళ కింద. అప్పుడు మూడు వేలు మూడు వేల ఐదు వందలకి ఇచ్చిన ప్లాటు ఇవాళ కోటి రూపాయలన్నా దొరుకుతాయి. ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఇవాళ మన దగ్గర ఒక ఆటో రిక్షా నడిపే వ్యక్తి ప్లాట్ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, ఒక గుమాస్తా పనిచేసే వాళ్ళు చాలా నిరుపేదలు. జీవితకాలంలో ప్లాట్ కొనాలంటే వాళ్ళతో అయ్యే పని కాదు, మనం శాశ్వతం కాదు. నేను సందర్భంగా రాసిన ప్రతి మీటింగ్లో చెప్తానే ఉంటా, ఏదో చూసి చెప్పుడు కాదు, నేనే రాసిన ఇది. కళ్ళు తెరిస్తే శివం, కళ్ళు మూస్తే శవం, కనురెప్పపాటు జీవితం. మనిషి జీవితం శాశ్వతం కాదు. దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి. ఏదో నాలుగు రోజులు పది మందికి సేవ చేసే పని చేయాల్సిందిగా నేను చెప్తున్నా. సరే, వాసవి క్లబ్ ద్వారా మేము ఉచిత కుట్టు శిక్షణా కేంద్రం పెట్టినప్పుడు, ఉచిత డైట్ శిక్షణా కేంద్రం పెట్టినాం, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాం. ఈరోజు వరంగల్ పర్టికులర్ వరంగల్ చెప్పాలంటే ఆర్యవైశ్య సంఘం బిల్డింగ్ ఉంది, ఒక శాశ్వతమైనటువంటి ఒక బిల్డింగ్. వైశ్య హాస్టల్కి ఒక శాశ్వతమైనటువంటి బిల్డింగ్ ఉంది, వాసవి క్లబ్కు ఒక పర్మనెంట్ బిల్డింగ్ ఉంది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ శాశ్వతమైనటువంటి రేపు ఏ రోజైనా కూడా దానివల్ల వచ్చే ఆదాయం ఫ్యూచర్ జనరేషన్స్ ఆర్యవైశ్యులకు యూస్ఫుల్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ మూడింట్లలో కూడా కీ రోల్ ప్లే చేయడం.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.